హాయ్ అండి, ఈరోజు వీడియోలో back open princess cut blouse cutting చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉండాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రైట్గా ఇక్కడ కూర వచ్చింది కదా, కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. కింద కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్ కట్ చేసేసుకోండి ఇలా కరెక్ట్గా. ఇక్కడ కూర పాటు కూడా ఒకటి పావు ఇంచు వరకు కట్ చేసుకోండి. కింద పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచు ఎగస్ట్రా మార్కింగ్ వేసుకోండి ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు ఇంకోసారి చెక్ చేసుకోండి స్ట్రైట్గా వచ్చిందో లేదో ఎల్ స్కేల్ సహాయంతో. కింద పట్టి అతకడానికి ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు వరకు ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, ఖర్చు కోసం ఒక పావు ఇంచు. కింద ఆల్రెడీ ఖర్చు వదిలేసాం కదా, పైన ఖర్చు పెట్టండి. రెడీ అయిన తర్వాత ఫోర్టీన్ రావాలి. దీంట్లో ఒక టెన్ ఇంచెస్ నెక్ డిప్కి తీసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ చెస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ సైజు, దాంట్లో నాలుగో భాగం ఎయిట్ పాయింట్ సెవెన్, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఈ పైన కూడా అంతే పెట్టుకోండి, ఎయిట్ పాయింట్ సెవెన్ ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. థర్టీ ఫైవ్ సైజు కదా, మనకి ఫుల్ షోల్డరు ఐదు పావు వస్తే సరిపోతుంది. బాడీ మెజర్మెంట్తో తీసుకున్నాను. నెక్ వచ్చేసి రెండు పావు తీసుకుంటున్నాను. కింద వచ్చేసి మూడు ఇంచులు. ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. మొత్తానికి ఫుల్ షోల్డర్ ఐదు పావు తీసుకుంటే అందులో మనం రెండు పావు నెక్కకి వెళ్ళిపోయింది కదా, మిగతాదంతా కూడా షోల్డర్కి వెళ్ళిపోతుంది. ఖర్చులతో కలిపి ఐదు పావు. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోవాలి. ఆర్మ్ లూజు ఎనిమిది ఇంచులు ఉంది, అందుకని ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ కూడా ఐదు పావు తీసుకోండి స్ట్రైట్గా లైన్ రావడానికి. ఇక్కడ కూడా ఆరు ఇంచులు, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒకటి ఒకటి పావు వరకు మార్కింగ్ వేసుకోండి. థర్టీ ఫైవ్ కదా.
ఇప్పుడు మీకు రౌండ్ బాగా రావాలంటే ఆరు ఇంచుల్లో చంకడౌన్లో ఆరు ఇంచులు కదా, దాంట్లో సగానికి మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. అప్పుడు మీకు ఎక్కడ ముడతలు రాకుండా ఉంటుంది. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదా అని. నాకైతే ఒక గీత తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. కొంచెం కిందకి దింపుకుంటే సరిపోతుంది. చూడండి మళ్ళీ చూపిస్తాను. కొద్దిగా లైట్గా దింపుతాను కిందకి. ఇక్కడ షేప్ ఇచ్చేసాను రౌండ్గా. నడుము లూజ్ వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్, దానికి వన్ ఇంచ్ డాట్ కోసం యాడ్ చేస్తే ఎయిట్ పాయింట్ సెవెన్. నడుము లూజు చెస్ట్ లూజు సేమ్ వీళ్ళకి. సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. హైట్ వచ్చేసి నాలుగు ఇంచు డాట్కి మార్కింగ్ వేసుకుని ఎలా మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ కూడా ఇక్కడ కూడా అంతే అయిపోయింది. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ కదా, ఫ్రంట్ వచ్చేసి ఫోల్డింగ్ ఉండాలి. ఇక్కడ ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు వదిలేసాం కదా, అది బయటకు వచ్చేయాలి, లోపల ఉండకూడదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో బ్యాక్ పార్ట్ సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం యాస్టీజ్గా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, ప్రిన్సెస్ కట్ కదా. మీకు కప్స్ పెట్టుకుంటే వన్ ఇంచ్ తీసుకోవాలి ప్రిన్సెస్ కట్కి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ ఉందో అదే విధంగా మార్కింగ్ వేసేసుకోండి ఇలా నీట్గా. ఇక సైడ్ కూడా వన్ ఇంచు.
ఇక్కడ ఎల్ షేప్ దగ్గర వీలర్ తోటి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి ఆరు పావు తీసుకోవాలండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఆరు పావుకి మార్కింగ్ వేసుకుందాం. ఇలా నీట్గా ఇలాగా కొంచెం క్రాస్గా వేసుకుంటే కొంచెం మంచి నీట్గా బ్రాడ్గా ఉంటుంది. ఇలాగ జస్ట్ లైట్గా లీఫ్ షేప్ ఇస్తున్నాను. ఇక్కడ మనం మార్కింగ్ వేసాం కదా, దీనికి మాత్రం ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. ఇలా మంచిగా కరువు తీసుకోవాలి. ఇప్పుడు thirty two thirty five thirty two నుంచి థర్టీ ఫైవ్ సైజు వాళ్ళకి పైన కావాల్సిన షోల్డరు ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ పది ఇంచులు తీసుకోవాలి ప్రిన్సెస్ కట్కి. ఓకేనా? Thirty two thirty five thirty two thirty three thirty four thirty five కింద మూడు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ మూడున్నర, కిందకన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇలా క్రాస్గా లైన్ వేయండి. చూడండి, చెస్ట్ పాయింట్ పది ఇంచులు. ఇప్పుడు చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి వన్ అండ్ హాఫ్, ఎక్కువ ఉన్న వాళ్ళకి టూ ఇంచెస్ తీసుకోవాలి. నేను వన్ అండ్ హాఫే, హైట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇవ్వాలి. ఇక్కడ ఇలాగా మార్కింగ్ వేసేసుకోవాలి, అంతే. ఇది చెస్ట్ పాయింట్. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలాగా షేప్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు ఎలాగ మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా సేమ్. ఇలా ఓపెన్ చేసుకుని కట్ చేయకండి ప్రిన్సెస్ కట్, నా మెథడ్లో కట్ చేయను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలాగా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ సైడ్కి, ఎందుకంటే మనం ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టాం కదా, హెచ్చు తగ్గులు కరెక్ట్గా రావడానికి ఎక్కువ తక్కువ రాకుండా ఉండటానికి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి
పకోడీ లేదు, సమోసా తెచ్చా.
ఇలాగా, అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. కరెక్ట్గా పెట్టేసుకోండి.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకుందాం. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ ఉన్నది మన వైపు పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా అందుకుని. ఇలాగా ఇక్కడ ఓపెనింగ్స్ ఉన్నవి మన వైపు పెట్టుకోవాలి. ఫోల్డింగ్ మాత్రం మన వైపుకు ఉండాలంటే ఫోల్డింగ్ వైపుకి. ఇప్పుడు ఎలా మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒక పావించ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇదంతా ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ స్ట్రైట్గా ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్స్. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. రేపు రేపు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. కొంచెం వాయిస్ బాగాలేదు అందుకని రేపు చూపిస్తాను.